Friends, welcome back to our channel. Friends, మన యొక్క వాట్సాప్లో మనము చాలామందికి మెసేజ్ చేస్తూ ఉంటాం, అలాగే డిలీట్ చేస్తూ ఉంటాం అనమాట. సో కానీ మన యొక్క వాట్సాప్ డిలీట్ బటన్లో దాగి ఉన్నటువంటి అద్భుతమైన హిడెన్ సీక్రెట్ ట్రిక్ గురించి ఎవ్వరికి కూడా తెలియదు. సో ఇక్కడ చూడండి, ఈ డిలీట్ బటన్ పైన ట్యాప్ చేసి మనము మెసేజ్ మాత్రమే డిలీట్ చేస్తూ ఉంటాం, కానీ ఇందులో ఒక హిడెన్ సీక్రెట్ ట్రిక్ అనేది దాగి ఉంది. సో ఆ ట్రిక్ ఏంటి, సో వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వాట్సాప్ డిలీట్ బటన్లో దాగి ఉన్నటువంటి ఆ సీక్రెట్ ట్రిక్ ఏంటో కంప్లీట్గా మీకు అర్థమైపోతుంది. స్టార్ట్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ సెక్షన్లో WhatsApp trick అని కమెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, మీరు ముందుగా మీ మొబైల్లో ఉన్నటువంటి వాట్సాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మన ఫ్రెండ్స్ మనకు గ్రూప్లో కావచ్చు లేదా నార్మల్గా మనకు మెసేజ్ చేస్తూ ఉంటారు. సో మెసేజ్ చేసి ఆటోమేటిక్గా ఆ మెసేజ్ని డిలీట్ చేసేస్తారు. అలాగే ఫొటోస్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు వెంటనే ఏదైనా పొరపాటున ఏదైనా తప్పుగా మనకు మెసేజ్ సెండ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ దాన్ని కంప్లీట్గా వాళ్ళు డిలీట్ చేసేయడం జరుగుతుందన్నమాట. సో అలాంటి టైంలో మన ఫ్రెండ్స్ ఏమని మెసేజ్ చేశారో, ఆ మెసేజ్ ఏంటి, అలాగే ఎలాంటి ఫోటో సెండ్ చేశారో మనము చూడలేం. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ ట్రిక్ కనుక మీరు యూజ్ చేశారనుకోండి, మీ ఫ్రెండ్స్ ఎలాంటి మెసేజ్ చేసి డిలీట్ చేసేసినా, అలాగే ఎలాంటి ఫోటో సెండ్ చేసి డిలీట్ చేసేసినా విత్ ఇన్ సెకండ్లో మీరు మళ్ళీ Recover చేయొచ్చు అనమాట. సో మళ్ళీ వాళ్ళు ఏమని మెసేజ్ చేశారో మళ్ళీ మీరు చూడొచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ నుంచి నేను వేరే మొబైల్ నుంచి నా యొక్క వాట్సాప్కి కొన్ని మెసేజెస్ సెండ్ చేసి మీకు మళ్ళీ ఆ మెసేజ్ డిలీట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. సో వేరే మొబైల్ నుంచి నేను హాయ్ అని మెసేజ్ చేస్తున్నాను, అలాగే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా కొన్ని మెసేజెస్ చేస్తాను అనమాట. సో కొన్ని మెసేజెస్ చేశాను, దాని తర్వాత ఏదో ఒక మెసేజ్ చేసేస్తాను, hi hello how are you అని ఏదో ఒకటి. సో ఈ విధంగా మెసేజ్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు మెసేజ్ వస్తున్నాయి, బట్ నేను ఇక్కడ వేరే మొబైల్లో ఆ మెసేజ్ని కంప్లీట్గా ఇక్కడ నుంచి డిలీట్ చేసేసాను చూడండి. సో మనకు ఇక్కడ కూడా ఆటోమేటిక్గా డిలీట్ అయిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, వేరే మొబైల్లో ఆ మెసేజెస్ని నేను కంప్లీట్గా delete for every one button పైన ట్యాప్ చేసి కంప్లీట్గా ఆ మెసేజెస్ని డిలీట్ చేసేసాను చూడండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ప్రతి ఒక్క మెసేజ్ మనకి ఇక్కడ డిలీట్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా డిలీట్ అయిపోయిన తర్వాత ఈ మెసేజ్ని మనం ఎలా చూడాలి, సో అందుకోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డిలీట్ మెసేజ్ ఫర్ వాట్సాప్ అనే అప్లికేషన్ మీరు ప్లే స్టోర్ నుంచి వన్స్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ చూడండి, WhatsApp deleted recover deleted ఇక్కడ ఈ విధంగా ఉంటుంది దీని యొక్క లోగో. సో ఇక్కడ చూడండి. సో ఇలాంటి లోగో ఉన్నటువంటి అప్లికేషన్ మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ విధంగా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, what's deleted recover deleted messages ఈ అప్లికేషన్ ప్లే స్టోర్ నుంచి వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు సో నేను వేరే మొబైల్ నుంచి మెసేజ్ చేశాను కదా, సో ఏమని మెసేజ్ చేశాను ప్రతి ఒక్క మెసేజ్తో పాటు సో మీరు ఎవరి స్టేటస్ చూసినా ప్రతి ఒక్క స్టేటస్ అలాగే ఫొటోస్ కంప్లీట్గా మీకు ఇక్కడ చూపెడుతుంది అనమాట. సో వేరే మొబైల్ నుంచి నేను ఫోటో చేసి సెండ్ చేసి మళ్ళీ డిలీట్ చేసి కూడా చూపిస్తాను. సో మనం డిలీట్ చేసినటువంటి ఫొటోస్ ఇక్కడ మనకు చూపిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి మనకు ఆల్ ఫైల్స్ అనే ఒక ఐకాన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ ఆల్ ఇక్కడ ఇమేజెస్ పైన ట్యాప్ చేసి ఇక్కడ ఇమేజెస్ కనిపిస్తాయి. ఇక్కడ మనకు కంప్లీట్గా ఇక్కడ మెసేజ్ బాక్స్ ఉంది కదా, సో వన్స్ మెసేజ్ బాక్స్ పైన ట్యాప్ చేశాను ట్యాప్ సో ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేశాను చూడండి. సో ఈ విధంగా మనకు ఇక్కడ కంప్లీట్గా Recover అయిపోవడం జరుగుతుంది అనమాట. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఇక్కడ నుంచి మీకు ఎలాంటి మెసేజ్ చేసినా సరే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. సో మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే ఫొటోస్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు మెసేజ్ చేసి డిలీట్ చేసినా కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ మళ్ళీ మీరు ఈ అప్లికేషన్ ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసి దీని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్గా అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు కొన్ని పర్మిషన్ అడుగుతుంది. గ్రాండ్గా ఆల్ పర్మిషన్ ఇచ్చేసిన తర్వాత కంప్లీట్గా మీకు ఈ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ నుంచి సో మీకు మీరు ఏవైతే స్టేటస్ చూసినా ఆ స్టేటస్ ఇక్కడ చూపిస్తుంది. అలాగే మీకు ఎవరైనా ఫొటోస్ సెండ్ చేసి డిలీట్ చేసిన ఆ ఫొటోస్ ఇక్కడ కనిపించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా మెసేజ్ చేసి డిలీట్ చేసిన ప్రతి ఒక్క మెసేజెస్ ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. సో చూడండి, హాయ్ హలో గుడ్ మార్నింగ్ అని ఈ విధంగా ప్రతి ఒక్క మెసేజెస్ మీకు ఇక్కడే కనిపించడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా సరే మీ యొక్క వాట్సాప్కి మెసేజ్ చేసి డిలీట్ చేసేసినా ఇక్కడ నుంచి మీరు వెంటనే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు నేను వాట్సాప్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు ఆల్ మెసేజెస్ డిలీట్ అని చూపిస్తుంది, కానీ మనకు అక్కడ మాత్రం ప్రతి ఒక్క మెసేజెస్ మనకు డిస్ప్లే అనేది అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మన యొక్క వాట్సాప్లో డిలీట్ బటన్లో దాగి ఉన్నటువంటి అద్భుతమైన హిడెన్ సీక్రెట్ ట్రిక్ అనమాట. సో ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియోలో టాపిక్ వచ్చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.